Welcome to ruling1tvnews. Khammam నగరంలోని శ్రీనగర్ కాలనీలో గల రెజినెన్స్ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఖమ్మం నగర ట్రాఫిక్ ఏసీపీ బి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెజినెన్స్ స్కూల్ శ్రీనగర్ డైరెక్టర్లు కొండా శ్రీధర్రావు, కొండా కృష్ణవేణులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి గ్రాడ్యుయేషన్ డేను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రెజినెన్స్ కేజీ విద్యార్థులు స్నాతకోత్సవ గౌను ధరించి తలపై టోపీలు పెట్టుకుని స్నాతకోత్సవ వేదికపై హుషారుగా పట్టాలు అందుకున్నారు. కిండర్ గ్రాడ్యుయేట్స్ ఆట పాటలతో ప్రాంగణమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఖమ్మం నగర ట్రాఫిక్ ఏసీపీ బి శ్రీనివాసులు మాట్లాడారు. కేజీ విద్యార్థులలో ఈ గ్రాడ్యుయేషన్ నూతన ఉత్సాహం కలిగిస్తోందని, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను పూర్తి చేసుకుని మొదటి తరగతిలో అడుగు పెట్టబోతోన్న కేజీ విద్యార్థులందరికీ అభినందనలు, ఆశీస్సులు తెలిపారు. యూనివర్సిటీ స్థాయిలో డిగ్రీ పూర్తి చేసుకునే విద్యార్థులకు డిగ్రీ పట్టా ఇస్తున్నట్లుగానే కేజీ గ్రాడ్యుయేషన్ పట్టా అందజేయడం రెజినెన్స్ యాజమాన్య విజన్ కు సలాం చేస్తున్నానన్నారు. అనంతరం పాఠశాల డైరెక్టర్లు కొండా శ్రీధర్రావు, కొండా కృష్ణవేణులు మాట్లాడారు. తల్లిదండ్రులై పిల్లలకు మొదటి ఉపాధ్యాయులని వారన్నారు. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అందరి విద్యార్థులు తమ ఉపాధ్యాయ బృందం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని, విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధి ధ్యేయంగా ప్రణాళికలతో కూడిన బోధన అందిస్తున్నామన్నారు. వేసవి సెలవుల్లో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేస్తూ విద్యార్థులకు అభినందనలను, ఆశీస్సులను అందించారు. కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రసన్నారావు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.